జై శ్రీమన్నారాయణ, అందరికీ నమస్కారం. నేను మీ Govindala Krishnaswamy, GKS car zone YouTube channel, జై శ్రీమన్నారాయణ ఆటో కన్సల్టెన్సీ అండి. ఈరోజు మీ ముందరికి హోండా అమేజ్ 1.5 litre S version అండి. ఈ వెహికల్ వచ్చేసి, ఈ వెహికల్ అయితే మనది కాదు, వెహికల్ ఓనర్ మన దగ్గరికి తీసుకొచ్చి అమ్మడానికి అయితే ఉంచడం జరిగింది. ఈ వెహికల్ వచ్చేసి ఫస్ట్ ఢిల్లీ వెహికల్ అండి. తర్వాత టిఎస్ తెలంగాణ 21 అంటే జగిత్యాల రిజిస్ట్రేషన్ అయితే వేసుకోవడం జరిగింది. వెహికల్ ఓనర్ వేరే మార్చుకుంటా అని మన దగ్గరికి అయితే ఈ వెహికల్ అమ్మడానికి తీసుకురావడం జరిగింది. వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ నేను ఒకసారి వీడియో తీస్తూ మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దయచేసి కావాలనుకున్న వాళ్ళు పూర్తి వీడియో చూసి మీకు కావాలనుకుంటేనే ఫోన్ చేయండి. ఎవరికైనా ఫోన్ వెయిటింగ్లో వస్తే దయచేసి వాట్సాప్ నాకు మెసేజ్ పెట్టండి. మెసేజ్ చూసుకొని నేను మీకైతే కాల్ చేయడం జరుగుతుంది. ఒకసారి వెహికల్కి సంబంధించిన వీడియో అయితే చూద్దాం. వెహికల్ వచ్చేసి హోండా అమేజ్ అండి, 2014 మోడలు, 29 వరకు వ్యాలిడిటీ ఉంది. వెహికల్లో రైట్ సైడు టైర్ వచ్చేసి ఫ్రంట్ టైర్ అండి, 40% గ్రిప్ ఉంది. రైట్ సైడ్ బ్యాక్ టైర్ వచ్చేసి 20 are 30% grip ఉందండి. వెహికల్ డ్యామేజెస్ అయితే ఏం లేవు, చిన్న చిన్న స్క్రాచెస్ అయితే ఉన్నాయి, టచ్అప్లు అయితే ఉన్నాయండి. Driver side door, right side front door ఇది ఒరిజినలే ఉంది. ఎక్కడ డెంట్ కానీ మార్చడం కానీ జరగలేదు. టచ్అప్లు అయితే అయినాయండి. పిల్లర్ చూడవచ్చు మీరు, పిల్లర్ కూడా ఎలాంటి యాక్సిడెంట్ లేదు, టోటల్ ఒరిజినల్గా ఉంది. ఇంటీరియర్ 100కు 80% వరకు గుడ్ కండిషన్లో ఉందండి. డాష్ బోర్డ్ చూసుకున్నట్టయితే మీకు ఎక్కడ స్క్రాచెస్ కానీ డ్యామేజ్ కానీ లేదండి. మ్యూజిక్ ప్లేయర్ కంపెనీతో వచ్చిందే, రన్నింగ్ కండిషన్లోనే ఉంది. ఏసీ రన్నింగ్ కండిషన్లో ఉంది, హీటర్ రన్నింగ్ కండిషన్లోనే ఉంది, చార్జర్ పోర్ట్ కూడా రన్నింగ్ కండిషన్లోనే ఉంది. గేర్ బాక్స్ వచ్చేసి మాన్యువల్ గేర్ బాక్సు, రివర్స్తో కలుపుకొని 6 గేర్స్ ఉంటాయి. రీడింగ్ చూసినట్టయితే ఇప్పటి వరకు మనకు 1,25,781 కిలోమీటర్లు అయితే తిరగడం జరిగింది. మీకు ఇంకేదైనా డౌట్ ఉంటే ఈ వెహికల్ పైన నేను చివరిలో శశి నెంబర్ అయితే చూపించడం జరుగుతుంది. ఇంజన్ నెంబర్, శశి నెంబర్ మీరు షోరూమ్ ట్రాక్ కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ వెహికల్లో మనకు వచ్చేసి స్టీరింగ్ మౌంటింగ్ సిస్టమ్ ఉందండి. వాల్యూమ్ కానీ మనకు మ్యూజిక్లో పాట మార్చుకోవడం కానీ మనకి ఇక్కడ సైలెంట్ పెట్టుకోవడం కానీ ఈ స్టీరింగ్ కంట్రోలింగ్ సిస్టమ్ అయితే ఉందండి.
Right side back side door చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ డోర్ కూడా మార్చడం అయితే జరగలేదు, కంపెనీతో వచ్చిందే ఉంది. ఎలాంటి డెంట్ కూడా చేయడం జరగలేదు. పిల్లర్ కూడా చూడొచ్చు, పిల్లర్ కూడా ఎక్కడ డెంట్ కానీ ఏ ప్రాబ్లం కానీ లేదండి, రస్ట్ కానీ రాలేదు, నీట్గానే ఉంది. బ్యాక్ సైడ్ ఇంటీరియర్ చూసుకున్నట్టయితే బ్యాక్ సైడ్ ఇంటీరియర్ 100కు 80% గుడ్ కండిషన్లో ఉంది. వెహికల్కి సంబంధించిన రైట్ సైడ్ చూసుకున్నట్టయితే మీకు చిన్న చిన్న స్క్రాచెస్, అక్కడక్కడ టచ్అప్లు తప్ప వేరే ప్రాబ్లం అయితే ఏం లేవండి. టోటల్ కంపెనీతో వచ్చినవి ఉన్నాయి. బ్యాక్ సైడ్ డిక్కీ డోర్ చూసుకున్నట్టయితే డిక్కీ డోర్కి అయితే చిన్న డెంట్ ఉంది, వేరే ప్రాబ్లం అయితే ఏం లేదు. బంపర్కు కూడా స్క్రాచెస్ అలాంటివి ఏం లేవు. రూప్ పైన కూడా మీకు చూసుకున్నట్టయితే ఎలాంటి డెంట్ కానీ స్క్రాచెస్ కానీ లేవండి. బ్యాక్ సైడ్ డిక్కీ డోర్ చూసుకున్నట్టయితే డిక్కీ డోర్ కూడా కంపెనీతో వచ్చిందే, ఒరిజినలే ఉంది. మీరు పిల్లర్ చూసుకున్నట్టయితే పిల్లర్ కూడా ఎక్కడ రస్ట్ కానీ డ్యామేజ్ కానీ ఏం లేదండి, టోటల్ కంపెనీతో వచ్చిందే ఉంది. డిక్కీలో మీరు చూసుకున్నట్టయితే జాకీ, వీల్ రాడు మరియు స్టెప్ని అయితే అవైలబుల్ ఉంది. వెహికల్లో కింది సైడ్ చూసుకున్నట్టయితే ఎక్కడ రస్ట్ లేదు, చూడొచ్చు మీరు. మరియు ఏ పార్ట్ అయితే మార్చడం జరగలేదు. ఒక shock absorbers, back side shock absorber suspension అయితే మార్చినట్టున్నాయి, ఎందుకంటే కొత్తగా మనకు కనిపిస్తుంది వీడియోలో, చూడొచ్చు మీరు ఇది కూడా. ఈ వెహికల్ వచ్చేసి డీజిల్ వేరియంట్ అండి. మనకు లాంగ్లో 25 వరకు ఇస్తుంది, మన డ్రైవింగ్ని బట్టి 20 నుంచి 25 వరకు. లోకల్లో అయితే 17, 18 అట్లా ఇస్తుంది. లెఫ్ట్ సైడ్ వెహికల్కి సంబంధించి లెఫ్ట్ సైడ్ బ్యాక్ టైర్ చూసుకున్నట్టయితే 20 or 30% grip ఉన్నాయి. లెఫ్ట్ సైడ్ బ్యాక్ డోర్ చూసుకున్నట్టయితే మార్చడం అయితే జరగలేదు, కంపెనీతో వచ్చింది, ఎలాంటి రస్ట్ లేదు. వెహికల్లో పదే పదే చెప్తున్నా, నేనేం కాదనట్లేదు. అక్కడక్కడైతే టచ్అప్లు ఉన్నాయి, ఢిల్లీ వెహికల్ కాబట్టి కంపల్సరీ టచ్అప్లు ఉంటాయి. కానీ 100కు 100% చెప్తున్నాను, నాన్ యాక్సిడెంట్ వెహికల్ ఇది. మీరు వెహికల్లో front side, left side door ఇది చూసుకున్నట్టయితే ఇది కూడా ఒరిజినలే ఉంది. పిల్లర్ కూడా చూడొచ్చు, పిల్లర్ కూడా ఒరిజినలే ఉంది, ఎక్కడ డెంట్ అయితే లేదు. ఎందుకంటే డెంట్ ఎందుకు లేదంటే ఏదైనా యాక్సిడెంట్ అయితే డెంట్ చేస్తే మనకు సేమ్ కంపెనీ మోల్డింగ్ రావడం కొంచెం కష్టం. లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ టైర్ చూసుకున్నట్టయితే 20 or 30% grip ఉందండి.
వెహికల్కి సంబంధించి లెఫ్ట్ సైడ్ చూడొచ్చు మీరు, చిన్న చిన్న స్క్రాచెస్ ఉన్నాయి తప్ప వేరే ప్రాబ్లం అయితే ఏం లేదు. టోటల్ కంపెనీతో వచ్చిన డోర్స్ కానీ, డిక్కీ కానీ, బానట్ కానీ టోటల్గా కంపెనీతో వచ్చినవి ఉన్నాయి. బానట్ చూసుకున్నట్టయితే బానట్ కూడా కంపెనీతోనే వచ్చిందండి. ఎలాంటి యాక్సిడెంట్ లేదు, డెంట్ కూడా లేదు ఇప్పటి వరకు. మీరు అప్రామ్స్ చూసుకున్నట్టయితే అప్రామ్స్కి రస్ట్ లేదండి, చాలా నీట్గా అయితే ఉంది, రస్ట్ లేదు, ఎలాంటి పెయింటింగ్, డెంటింగ్, పెయింటింగ్ కూడా ఎలాంటివి లేవు. ఇంజన్ చూసుకున్నట్టయితే అక్కడక్కడ కొంచెం చిన్నగా ఆయిల్ లీక్ అయితే ఉంది. ఆయిల్ లీక్ అంటే ప్యాకేజీలలోకి వెళ్ళి ప్యాకింగ్ ఆయిల్ లీకేజ్, అది వేరే ప్రాబ్లం అయితే ఏం లేదు. ఈ ఇంజన్ వచ్చేసి 1.5 cc. Battery అయితే గుడ్ కండిషన్లోనే ఉంది. రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ అప్రామ్స్ కూడా గుడ్ కండిషన్లోనే ఉన్నాయండి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. వెహికల్కి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ అయితే మీకు ప్రతి ఒక్క పార్ట్ ఎక్స్ప్లెయిన్ చేస్తూ మరియు క్షుణ్ణంగా చూపిస్తూ నేనైతే వీడియో తీయడం జరిగింది. అయినప్పటికీ వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ మరోసారి నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ వెహికల్ వచ్చేసి హోండా అమేజ్ 1.5 cc S version. Vehicle అయితే మనది కాదు, కస్టమర్ మన ఓనర్ మన దగ్గరికి తీసుకొచ్చి అమ్మడానికి అయితే పెట్టడం జరిగింది. నేనైతే కమిషన్ తీసుకుంటా. ఈ వెహికల్కి సంబంధించి ఇన్సూరెన్స్ అయితే ఈ నెల 10వ నెల 30 తారీఖు వరకు అయితే ఇన్సూరెన్స్ అవైలబుల్ ఉంది. ఒకటే నెల అంటే ఇంకా 30 రోజులు ఉంది అంతే గడువు. తర్వాత అయితే ఇన్సూరెన్స్ చేయించుకోవాలి. వెహికల్కి సంబంధించి అన్ని టైర్లు వచ్చేసి 4ింటికి 4 స్టెప్పినితో సహా 5ింటికి 5 30 or 40% grip ఉన్నాయి. వెహికల్లో ఏసీ కానీ, మ్యూజిక్ ప్లేయర్ కానీ, పవర్ విండోస్ కానీ, సెంట్రల్ లాకింగ్ సిస్టమ్ కానీ అన్నీ రన్నింగ్ కండిషన్లోనే ఉన్నాయి, ఎలాంటి ప్రాబ్లం లేదు. వెహికల్కి సంబంధించి ఓనర్ చెప్తున్న ధర 3,40,000 రూపాయలు అయితే చెప్పడం జరుగుతుంది. ఇదైతే ఫిక్స్ ప్రైస్ కాదు, లైట్గా బార్గెనింగ్ ఉంటుంది. ఫిక్స్ ప్రైస్ అయితే కానీ నేను చెప్పడం లేదండి, లైట్గా బార్గెనింగ్ ఉంటుంది. మీకెవరికన్నా వెహికల్ కావాలి అనుకుంటే ఈ వెహికల్ వచ్చేసి జగిత్యాల్లో ఉంది. జై శ్రీమన్నారాయణ auto consultancy, GKS car zone YouTube channel. మీరు ఎవరన్నా ఈ వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ కావాలంటే నాకు వాట్సాప్లో చాట్ చేయండి, నేను దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మీకు సెండ్ చేయడం జరుగుతుంది. వెహికల్ నచ్చినట్టయితే కాల్ చేయండి, చూడడానికైతే జగిత్యాల రావాలండి. మరోసారి చెప్తున్న వెహికల్ ప్రైస్ వచ్చేసి 3,40,000 అయితే వెహికల్కి సంబంధించిన ఓనర్ చెప్పడం జరుగుతుంది. లైట్గా అయితే బార్గెనింగ్ ఉంటుందండి. జై శ్రీమన్నారాయణ.